అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో పనసకాయ సీజన్లో పనసకాయ రెసిపీ చేయాలి కదా. సో దానికోసమని పనసకాయతో పనసకాయ కబాబు, పనసకాయ cutlet చేయబోతున్నాను. ఇంట్లో ఉండే పదార్థాలతో ఈ రెసిపీస్ చేసుకోవచ్చు. అలాంటి రెసిపీ చేయాలంటే welcome back to Sushanthi vlogs. ఓకేనండి, వచ్చారా? ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? నా ఫ్రెండ్ ఒక ఆమె నాకు పనసకాయ తెచ్చి ఇచ్చారు. చాలా పెద్దదండి, ఒక కేజీ కేజీన్నర ముక్కల్లాగా వచ్చింది. పెద్ద సైజు పనసకాయ కాబట్టి నేను దీంతో రెండు ఐటెంలు చేయబోతున్నాను. ఫస్ట్ ఇలా పనసకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైజు ఉండాలి. ఈ సైజు ఉంటే మన కబాబుకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి రెండు లీటర్ల నీరు వేసుకుని మరగడానికి వదిలాను. ఇప్పుడు అందులో మనం కట్ చేసుకుని ఒక రెండు సార్లు కడిగేసి ఆ ముక్కలు వేసుకోవాలన్నమాట. అంటే పాలంశం ఉంటుంది, జిగురు అంశం ఉంటుంది కదా గమ్ములాగా, అది పోవాలంటే ఒక రెండు సార్లు బాగా కడగాలి. కడిగిన తర్వాత ఆ నీటిలో ఉప్పు, పసుపు కొంచెం వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకాలండి. ఎందుకంటే మనం cutlet చేసినప్పుడు కొంచెం మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. అది దేనికని మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మన cutlet కి బ్రెడ్ క్రమ్స్ కావాలి. బ్రెడ్ క్రమ్స్ కావాలంటే మనకి బ్రెడ్ కంపల్సరీ కావాలి కదండి. దానికోసమని ఒక పౌన్ బ్రెడ్ తెచ్చి ఒక మిక్సీ జార్లో ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలాగా ముక్కలు ముక్కలు చేసుకుని వేసేస్తే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేది రెడీ అయిపోతుంది. అంటే ఆ లాస్ట్ ఈ లాస్ట్ వేసుకోకూడదండి, బ్రౌన్ కలర్ ఎక్కువ ఉంటుంది కదా. మిడిల్లో ముక్కలన్నీ ఇలాగ వేసుకొని ఒక రెండు సార్లు ఆన్ అండ్ ఆఫ్ చేసేస్తే మనకి ఇలాగ బ్రెడ్ క్రమ్స్ అనేది రెడీ అయిపోతుంది. ఈ క్రమ్స్ మనం ఈరోజు cutlet కి వాడుతున్నాం. ఓకేనా? ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఆలు cutlet ఏదైనా యూజ్ చేసుకోవచ్చు దేనికైనా. పనస ముక్కలు చూడండి ఎలా ఉడికింది. మనం చాకుతోటి ఇలా ముట్టి చూసామంటే మెత్తగా ఇలా ఉడికిందంటే చాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వడబెట్టాలి. ఇలా వడబెట్టిన తర్వాత చల్లగా అయిన తర్వాతనే మనం యూజ్ చేసుకోవాలి. చూడండి ఎంత పొగలు కక్కుతుంది అంటే వేడిగా ఉన్నదని చల్లగా అవడానికి వదిలేద్దాం. చల్లగా అయిన తర్వాత ఒక బౌల్ తీసుకుని మనం cutlet కి ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు వేసుకోవాలి. మనం ఇక్కడ ఇలాగా స్మాష్ చేస్తున్నాం కదా, దానికోసమనే చల్లగా అవ్వాలి ముక్కలు అనేది. వేడిగా ఉంటే మన చెయ్యి కాలిపోతుంది కాబట్టి చల్లగైనంత వరకు ఉండి తర్వాత ఇలాగ ఒక బౌల్లో వేసుకుని చేయితోటి స్మాష్ చేసుకోవాలి. ఓకేనా? అన్నీ కూడా పనసకాయ ముక్కలన్నీ నేను సగం కబాబుకి పెట్టేసి ఉన్నాను, సగం మాత్రం cutlet వాడుతున్నాను. ఓకేనా? cutlet కి ఇలాగ చేతులతో ఇలా స్మాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకున్నాను. కొత్తిమీర అలాగే సన్నంగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కరివేపాకండి, ఒక రెబ్బ లేదంటే ఒక నాలుగైదు ఆకులు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. పుదీనా ఆకులు కూడా ఇలా కట్ చేసుకుని వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది. జీలకర్ర అర టేబుల్ స్పూన్, ఆర్గేనో ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చిల్లీ ఫ్లేక్స్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మిరియాలు గుండ, మిరియాలు గుండ ఒక పావు టేబుల్ స్పూన్, కారం పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్, కార్న్ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్, రైస్ ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్. బియ్యం పిండి వేసినామంటే crispy గా చాలా బాగుంటుందండి. మనం బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఒక రెండు పిడుకులు ఇందులో వేసుకోవాలి. మిగతావి అలాగే ఉంచాలి. అప్పుడు ఎప్పుడు యూజ్ చేస్తామని మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు అన్ని నీరు వేసుకోకుండానే కలుపుకోవాలి. మీరు ఏమైనా బై ఛాన్స్ నీరు వేసినారంటే కొంచెం పలచగా అయిపోయిందంటే మనకి చాలా ప్రాబ్లం అయిపోతుందండి. ఎప్పుడు కూడా నీరు వేయకుండా గట్టిగా కలపండి. పిండి నాకు చాలేదు కాబట్టి నేను ఇక్కడ మైదా పిండి ఒక టేబుల్ స్పూన్, బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్, కార్న్ ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. వేసుకుని బాగా ఇలాగా గట్టి కలపాలండి. నీరు మాత్రం యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఉల్లిపాయల్లోన పనసకాయలోన నీరు అనేది వస్తుంది. పలచగా అయిపోతే cutlet చాలా కష్టం కాబట్టి కొంచెం గట్టిగానే చేసుకోండి. ఏమైనా పలచగా అయిందంటే బియ్యం పిండి, మైదా పిండి, కార్న్ ఫ్లోర్ ఏదైనా కలుపుకోండి. లేదా బ్రెడ్ క్రమ్స్ కూడా కొంచెం కలుపుకొని గట్టిగా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఒక చిన్న ముద్ద తీసుకొని మనకి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ చేసుకోవచ్చండి. హార్ట్ డిజైన్లా, లేదంటే ఇలాగా, లేదంటే కొంచెం రౌండ్గా పాలకాయలాగా ఉంటుంది కదా, ఆ డిజైన్ కూడా చేసుకోవచ్చు. మనకి ఏది చూడడానికి బాగుంటుందో ఆ డిజైన్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలందరూ ఇష్టపడి తింటారు. ఫస్ట్ కంటికి నచ్చాలి, తర్వాతే కడుపుకు నచ్చుతుంది. ఓకేనా? అందుకే మనం ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ చేసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చి అర కేజీ పనసకాయ ముక్కలతో చూడండి ఎంత వచ్చింది కదా. ఇలా అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం నీరు వేసుకొని ఒక లిక్విడ్ లాగా మనం కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఉంచుకోవాలి. వేరే ప్లేట్లో బ్రెడ్ క్రమ్స్ వేసుకుని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఆ కార్న్ఫ్లోర్ నీటిలో ముంచుకున్న తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో దొర్లించాలి, రోల్ చేయాలి. అప్పుడే మన cutlet తినేటప్పుడు crispy గా పైన కరకరలాడుతూ టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడ్డానికి కూడా ఆ బ్రెడ్ క్రమ్స్ కొంచెం రవ రవ్వలా కనిపిస్తుంది కదా, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకే ఫస్ట్ ఈ ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. ఫస్ట్ కార్న్ఫ్లోర్లో ముంచి బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేయాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటి ఇలాగ రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా కొంచెం పలసగా అయిపోయింది అంటే కార్న్ఫ్లోర్ నీటిలో ముంచేటప్పుడు మనకి ఒకలాగా మెత్త మెత్తగా అయిపోతుంది. ఎప్పుడు కూడా కొంచెం గట్టిగా ఉన్నట్టే చూసుకోవాలి. ఓకేనా? పలసగా అయిందంటే ఏం చేయాలో తెలుసు కదా, చెప్పాను కదా. రైస్ ఫ్లోరో, కార్న్ ఫ్లోరో, బీ ఏంటది మైదా పిండి, లేదంటే బ్రెడ్ క్రమ్స్ ఏదైనా కొంచెం వేసేస్తే మనకి గట్టి అనేది ముద్ద గట్టిగా అవుతుంది. అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కట్లెట్లన్నీ రెడీ అయిన తర్వాత మీ దగ్గర టైం ఉంటే ఫ్రిడ్జ్లో అరగంట పెట్టండి, లేదంటే వెంటనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా రెడీ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో అరగంట పెడుతున్నాను. ఈలోగా మనం పనసకాయ ఫస్టే ఉడకబెట్టేసాం, సగం సగం డివైడ్ చేశాను కదా. పనసకాయ కబాబ్కి ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఒక బౌల్లో బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్, మైదా పిండి ఒక టేబుల్ స్పూన్, కార్న్ ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్, కబాబ్ పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్, కారం పౌడర్ ఒక టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత రుచికి తగినంత, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్, సన్నంగా తరిగిన కొత్తిమీర, వెనిగర్ ఒక రెండు నుండి మూడు డ్రాప్స్లు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకోండి, వెనిగర్ స్కిప్ చేయొచ్చు. నూనె కొంచెం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి.
మనకి కబాబ్ వచ్చేసి చికెన్ తిన్నంత ఫీల్గా ఉంటుందండి. మీరు పనసకాయ కబాబ్ తింటున్నామన్న ఫీలే ఉండదు, అంత బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీరు వేసుకుని మనం కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అనేది కొంచెం కొంచెం నీరు వేసి కలుపుకోవాలి. ఒకసారి నీరు పోసినామంటే మళ్ళీ పలచగా అయిపోయి చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం తగినంత నీరు చేర్పించుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రెడీ అయిపోవాలన్నమాట. మన దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అలా రెడీ చేసుకున్న తర్వాత మనం వేడి చేసాము, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాము.
పనసకాయ ముక్కలు
తర్వాత చల్లగైన తర్వాత ఇలా వేసుకోవాలండి. వేడి వేడిది వేసుకోకూడదు, చల్లగైన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఓకేనా? ఇలా ప్రతి ఒక్క ముక్కకు కూడా మసాలా అంటాలి, అప్పుడే మనం కబాబ్ తినేటప్పుడు సూపర్ టేస్ట్గా వస్తుంది. ఓకేనా? ఇలాగ అన్నిటికీ మసాలా పట్టిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ ఆయిల్ని వేడి చేయడానికి పెట్టుందును. వేడైపోయిందండి, నూనె కూడా వేగం వేడైపోయింది కాబట్టి మన వంట అనేది వేగం అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వన్ బై వన్ మనం కలిపి పెట్టిన పనసకాయ కబాబ్ ముక్కల్ని ఇలాగ వేసుకోవాలన్నమాట. అంటే ఎన్ని ముక్కలు పడితే అన్ని ముక్కలు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే పైన వచ్చి కలర్ బాగా వచ్చేస్తుంది, లోన ఉడకదు, ఉప్పు కారం పట్టదు, టేస్ట్ బాగోదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఉప్పు కారం బాగా పట్టి ఆ పైన కూడా మాడకుండా కలర్ఫుల్గా వస్తుంది. అదే ఆయిల్లోన ఒక రెండు కరివేపాకు రెబ్బలు ఇలాగా డీప్ ఫ్రై చేసుకున్నాము. పచ్చిమిరపకాయలు, తర్వాత తెల్లుల్లి కొంచెం పెట్టుకొని జస్ట్ అలంకారంకి పైన బాగుంటుందని అంతే. ఓకేనా? చూశారు కదా ఎంత సింపుల్గా ఈజీగా పనసకాయ కబాబ్ రెడీ అయిపోయింది. మీకు ఇప్పుడు సీజన్ అండి, ఎక్కడైనా దొరికిందంటే పనసకాయ తెచ్చి ఇలాగ చేయండి. ఒక అరగంటలో మీ రెసిపీ అన్నీ అయిపోద్ది, ఈజీగా టేస్ట్గా తినొచ్చు. ఇప్పుడు పనసకాయ కబాబ్ రెడీ అయిపోయింది. ఒక సైడ్ పెట్టేసి ఇప్పుడు cutlet ఫ్రిడ్జ్ నుండి తీసి అదే ఆయిల్లోన వేడిగున్నది కదా, ఆయిల్లోన ఒక్కొక్కటి వేసుకుని, ఎక్కువ వేసుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుండి నాలుగు నిమిషాలకే ఉడికిపోతుంది. ఎక్కువ ఉడకబెట్టే టైం కూడా పట్టదు, మాడిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఇలా వేసినామా, నెక్స్ట్ ఒక నిమిషం వదిలేసి తిరగేసామా, నెక్స్ట్ ఒక రెండు మూడు నిమిషాల ఉంచి తీసామా, అలాగ ఉండాలి. ఓకేనా? మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గంట బటన్ ఆన్ అవుతుంది. గంట బటన్ ఆన్ అయితే మేము వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడొచ్చు. కబాబ్ కన్నా cutlet డీప్ ఫ్రై చేసేది ఫాస్ట్గా అయిపోతుందండి. మీరు ఒక్క నిమిషం లేట్ చేసినా మాడిపోతుంది. దానికోసమే ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫటాఫట్ ఒక మూడు నుండి నాలుగు నిమిషాల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఉంచినారంటే నల్లగా అయిపోతుంది, నల్లగా అయితే బాగోదు. చూసారుగా ఎంత సింపుల్గా పనసకాయతో cutlet, పనసకాయ కబాబ్ ఇంట్లో చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చి పనసకాయతో బిర్యానీ చేసి వీడియో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో ఒకసారి చూసుకొని చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు ఈ పనసకాయ cutlet, పనసకాయ కబాబ్ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? అందరికీ బాయ్.